ప్రియమైన దేవుని బిడ్డలారా, యోర్దాన్ నదిలో యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మించి యోహానుచే బాప్తిసం పొంది నీళ్ళలో నుండి ఒడ్డునకు రాగా ఆకాశము తెరవబడి దేవుని ఆత్మ పావురం వలె యేసు ప్రభువారి మీదకి దిగి వచ్చుట, అదే సమయంలో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాననే శబ్దము ఆకాశం నుండి వచ్చుటను బట్టి త్రిత్వవాదులు త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు ప్రత్యక్షమైనట్లు ఊహించుతున్నారు. ఇంతకీ ఈ ఊహ వాక్యానుసారమైనదో కాదో మనం తెలుసుకుందాం. ఆకాశం నుండి వినబడిన శబ్దమును గురించి, అదేవిధంగా దిగివచ్చిన పావురమును గురించిన సత్యము గ్రహించుట కష్టము కాదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 13వ వచనం ప్రకారము పరలోకం నుండి దిగివచ్చిన మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడే పరలోకంలో కూడా ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన సర్వవ్యాపి. అదేవిధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, సశరీరునిగా ప్రత్యక్షమైనను పరలోకంలో కూడా ఆయన ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఎలా చెప్పగలమంటే మత్తయి సువార్త 28వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమగుటకు ముందు ఆయన ఈ విధంగా చెప్పినట్లు మనం చూస్తాం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని చెప్పినట్లు మనం చూస్తాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిలోని మానవ దైవిక స్వభావములను గ్రహించడం ద్వారా, ఆయన సర్వవ్యాపి అని అంగీకరించడం ద్వారా, ఆకాశం నుండి వినబడిన శబ్దమును గురించి, అదేవిధంగా దిగి వచ్చిన పావురమును గురించిన సత్యము మనం గ్రహించవచ్చు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకమందు ఉండిన వాడును భూమి మీద ఉండిన వాడును ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు. ఆమేన్.